నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. మనం ఉండవల్లి చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఉండవల్లి సెంటర్కి వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధానిలో ఉండవల్లి గృహల సమీపం నుంచి ఇటుగా వెళ్తే మనం ఉండవల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. అంటే మెయిన్ రోడ్డు అనమాట. అమరావతి బస్సులన్నీ ఈ రోడ్నే విజయవాడ నుంచి అమరావతి వెళ్ళిపోతాయి. అభివృద్ధి చెందుతున్న ఉండవల్లి గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తారు. పచ్చని పొలాలతో రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ఈ ఉండవల్లి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉండవల్లిలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉంటున్నారు. నారా లోకేష్ గారు కూడా ఇక్కడే నివాసం ఉంటున్నారు. ఈ విధంగా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఉండవల్లి గృహలో భారతీయ పురావస్తు శాఖకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం సంబంధించిన గృహలో మరింతగా ఆధునీకరణ చేస్తున్నారు. వాటిని ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రాంతం టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. త్వరలో ఈ ఉండవల్లిలో దానికి సంబంధించిన కాటేజీల నిర్మాణం ఇవన్నీ కూడా చేపడతారని చెప్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా అలనాటి ప్రాచీన కట్టడాల గురించి, అలనాటి ప్రాచీన కొండల గురించి, విగ్రహాల గురించి, బౌద్ధ ధర్మం గురించి ప్రచారం చేసేందుకు అన్ని విధాలుగా ఈ ప్రాంతం అభివృద్ధిగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నారు. మనం ఉండవల్లి మెయిన్ రోడ్డు సెంటర్ని వెళ్తే ఉండవల్లి సెంటర్ వెళ్ళిపోవచ్చు. ఎడంచేయి వెళ్తే మన విజయవాడ, కుడిచేయి వెళ్తే మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ఉండవల్లి మెయిన్ రోడ్డు అభివృద్ధి దిశగా చూస్తున్నాం. అయితే ఈ రోడ్డుకి ఈ వారంలో పడిన వర్షాల వల్ల అక్కడక్కడ గుంతలు గుంతలు ఏర్పడ్డాయి. వాటిని సరిచేయాలని కూడా ఇక్కడ రైతులు, ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఉండవల్లి సచివాలయం సమీపంలో కూడా గుంతలు ఏర్పడ్డాయి. వాటిని కూడా మరమ్మతులు చేయాలని ఇక్కడ రైతులు, ప్రజలు కోరుతున్నారన్నమాట. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకి అక్కడక్కడ రోడ్లు దెబ్బతింటున్నాయని కూడా చాలామంది స్థానికులు చెప్తున్నారు. మనం చూస్తున్న రోడ్డు పర్వాలేదు. ఈ సమీప ప్రాంతంలో రోడ్లు మటుకి కొన్ని దెబ్బతిన్నాయి అన్నమాట. ఆ దెబ్బతిన్న రోడ్లని మరమ్మతులు చేయాలని కూడా కోరుతున్నారు. అమరావతి రాజధానిలో టూరిజం హబ్గా ఏర్పాటు చేసే ఉండవల్లిని మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం రాజకీయంగా చైతన్యవంతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు అధికంగా ఉంటారు. అందరికి మించి రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు ఉండవల్లిలో. అది ఈ ప్రాంతం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి ఉండటం, ఇటు ప్రక్కన విజయవాడ ఉండటం వల్ల చాలామంది విజయవాడకి అమరావతికి రాకపోకలు సాగించడం వల్ల ఉండవల్లి మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి.
ఉండవల్లి కరకట్ట మీద డాక్టర్ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా ఉంది. ఈ విధంగా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందిందనే చెప్పాలి. మనం ఉండవల్లి మెయిన్ రోడ్ చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే మనం ఉండవల్లి సెంటర్కి వెళ్ళిపోతాం అన్నమాట. అభివృద్ధి చెందుతున్న గ్రామం ఉండవల్లి. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఇటు నుంచి బస్సు విజయవాడ నుంచి ఇటు నుంచి కూడా వెళ్తుంది కాబట్టి ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. మరింత విస్తరణ చేస్తారని చెప్తున్నారు త్వరలో. అన్ని షాపింగ్ మాళ్ళు, పెద్ద పెద్ద వర్తక వాణిజ్య కేంద్రాలన్నీ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. గతం కంటే మిన్నగా ఒక పట్టణీకరణ, నగరీకరణ ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తుందని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఉండవల్లి పంచాయతీ ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలోకి వచ్చింది కాబట్టి దీనిని ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారని చెప్పాలి. అన్ని బ్యాంకులు ఈ ఉండవల్లిలో మనం చూడవచ్చు. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, అన్ని బ్యాంకులు, Punjab National Bank, State Bank of India, అన్ని బ్యాంకులు ఈ ఉండవల్లిలో మనం చూడవచ్చు. రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. రైతు నాయకులు కూడా ఎక్కువగా ఉంటారు. రాష్ట్ర రైతు నాయకులు కూడా ఈ ప్రాంతంలో మనం చూడవచ్చు అన్నమాట. కమ్యూనిస్టు నేతలు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటారు. రైతు సమస్యల మీద పోరాడే నాయకులు, అదేవిధంగా నాటక రంగంలో పెద్ద పెద్ద నటులు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంటారు. సాహితీ మూర్తులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. అన్ని రంగాల్లో ముందుకెళ్లే దిశగా ఉండవల్లి గ్రామాన్ని మనం చూడవచ్చు. ఒక్కోసారి ఈ విధంగా ఉండవల్లి సెంటర్లో ట్రాఫిక్ జామ్ అవుతుందన్నమాట. ఎక్కువ వాహనాలు వచ్చినప్పుడు ఈ విధంగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఉండవల్లి సెంటర్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి ఎడంచి వెళ్ళినట్లయితే మనం విజయవాడకి వెళ్ళిపోవచ్చు. కుడిచి వెళ్ళినట్లయితే మంగళగిరి, గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. గౌతమ్ బుద్ధ రోడ్డు ఒకప్పుడు నేషనల్ హైవే అన్నమాట ఇది. ఉండవల్లిలో కరకట్ట ప్రక్కనే హైవే రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. ఆ పనులు కూడా చేస్తున్నారు. త్వరలో ఆ రోడ్డు ఈ నేషనల్ హైవేకి లింకు కలిపినట్లయితే మరింత సమస్య లేకుండా సుఖమయంగా ఉండేందుకు అవకాశం ఉంటుందన్నమాట. కనెక్టివిటీ ఉంటుంది అమరావతికి, ఉండవల్లికి. ఉండవల్లి.